నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు, ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు. పేద విద్యార్థులకు కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించి వారికి మంచి భవిష్యత్తు కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిందని నిడదవోలు ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు అన్నారు. పెరవల్లి మండలంలోని కండవల్లి ఉన్నత పాఠశాలలో 75 మంది 8వ తరగతి విద్యార్థులకు ఉచితంగా ట్యాబులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ ప్రతి పేద విద్యార్థిని గ్లోబల్ సిటిజన్లుగా తీర్చిదిద్దేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డిజిటల్ విధానంలో పాఠ్యాంశాల బోధన చేపట్టిందన్నారు. నియోజకవర్గంలోని 33 ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 1973 మంది 8వ తరగతి విద్యార్థులకు వారికి పాఠ్యాంశాల బోధించే 272 మంది ఉపాధ్యాయులకు ట్యాబులు అందిస్తున్నామన్నారు. పెరవల్లి మండలంలో 619 ట్యాబులు అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కాచర్ల ప్రసాదు, జడ్పీటీసీ సభ్యురాలు కొమ్మిశెట్టి రామాంజని, వైఎస్ఆర్సీపీ మండల శాఖ అధ్యక్షుడు వీరమల్లి సత్యనారాయణ, సర్పంచ్ పులదండి నాగరాజు, ఎంపీటీసీ సభ్యుడు బోకే వెంకటేశ్వర్లు, పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మరి మనం అందరం కూడా ఒకసారి జగన్ మామయ్య thank you, thank you, thank you, thank you.
Ramyasri ట్యాబులు తీసుకున్న వాళ్ళందరూ.
Jagan మామయ్య. Thank you MLA sir. Thank you MLA sir. Thank you Jagan మామయ్య.
32,000 రూపాయలు చేస్తాయమ్మా. 15,000 రూపాయలు ఇది మనకి ఈ ట్యాబ్ కాస్ట్. ఏదైతే మనకి కనెక్షన్ ఇస్తున్నారో, మనకి సాఫ్ట్వేర్ ఇస్తున్నారో అది 17,000 రూపాయలు చేసే సాఫ్ట్వేర్ అమ్మా. క్లాసులది మొత్తం కలిపి ఇది 32,000 ఖరీదు చేసే సాఫ్ట్వేర్ అమ్మా. గతంలాగా ఏదో ఒక గ్రామానికో, ఒక జిల్లాకో, ఒక రాష్ట్రానికో సంబంధించింది కాదు. ఈరోజు మనం ఎవరు ఈరోజు మన జీవితంలో ఈరోజు అమెరికా అంటే పెద్ద దూరం కాదు, లండన్లు అంటే పెద్ద దూరం కాదు, ప్రపంచంలో ఏ మూలకైనా వెళ్ళి మనం ఈరోజు ప్రజలందరూ కూడా భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. మరి అలాంటి అవకాశాలు కేవలం సిటీస్లో ఉన్న వారికే, కేవలం డబ్బున్న వారికే, కేవలం కొంతమందికే చెందేటట్టు కాదు. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పౌరులుగా, గ్లోబల్ సిటిజన్స్, ప్రపంచ పౌరులుగా మనం తయారు చేయాలంటే మన పిల్లల భవిష్యత్తు ఏదో ఒక చోట లిమిట్ పెట్టి మీరు ఇది దాటకూడదని మనం చెప్పే అవసరం లేకుండా ఈరోజు మీరు ఏమైనా సాధించగలరు. ఈ ప్రపంచంలో, ఈ వరల్డ్లో, ఈ గ్లోబ్లో ఎక్కడికన్నా ఏ దేశానికైనా వెళ్ళగలరు, మన దేశంలో ఏ రాష్ట్రానికైనా వెళ్ళగలరు. మీరు ఎక్కడైనా సరే ఏమైనా సాధించగల శక్తి ఈరోజు మీకు టెక్నాలజీ, మీకు ఎడ్యుకేషన్ ఈరోజు కలిగించడానికి జగన్ గారు ఇవన్నీ చేస్తా ఉన్నారు. చేసిన దానికన్నా అనేక రెట్లు మనం ఇందులో పనిచేయచ్చు. అదేవిధంగా మనం కంప్యూటర్లో చేసే అన్ని కూడా కొన్ని ఇందులో చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇలాంటి ట్యాబ్లు ఈరోజు అన్ని కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ ట్యాబ్ మా పిల్లలకి ఎందుకు ఇస్తాం? ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్స్ ఈజీగా అర్థం అవుతాయని. ఇందులో బైజూస్ అనే కంపెనీ వాళ్ళు మనకి కంటెంట్ అంటే ఇందులో సబ్జెక్ట్స్ అన్ని సాఫ్ట్వేర్ ఇచ్చారమ్మా. ఆ సాఫ్ట్వేర్ ఇందులో లోడ్ చేస్తాం, ఈ కంప్యూటర్ ఈ ట్యాబ్లో లోడ్ చేస్తాం. అంటే 9th class subjects అన్ని వస్తాయి. ఈరోజు ప్రతి సంవత్సరం జగన్ గారు 8th class స్టూడెంట్స్కి ఇస్తే 8th, 9th, 10th వారందరికీ కూడా ఉపయోగపడతాయని ఈ ట్యాబ్లు ఇవ్వటం జరుగుతూ ఉన్నాం. ఈ ట్యాబ్స్ దీనికి కూడా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేసింది ఏమీ లేదు, ఒక పైసా పని చేయలేదు ఈ గవర్నమెంట్ స్కూల్స్లో. గవర్నమెంట్ పిల్లల గురించి పట్టించుకున్నది లేదు, వాళ్ళకి చదువులు చెప్తున్నారో లేదో అడిగేవాడు లేడు. స్కూల్స్ ఏ కండిషన్లో ఉన్నాయో ఆ రోజుల్లో ఏ తెలుగుదేశం నాయకుడికి అసలు తెలిసేది కూడా కాదు, వాళ్ళు అడుగు కూడా పెట్టేవారు కాదు. మేము స్కూల్స్ లోపలికి వెళ్ళినప్పుడు ఏ విధంగా పరిస్థితి ఉండేదమ్మా. మీరు ఫోటోలు చూస్తే తెలుస్తాయి గతంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి.
ఈరోజు స్కూల్స్ ఒకటే కాక పాఠాలన్నీ చెప్తుంటే వారు చెప్తా ఉంటారు, ఇందులో కూడా పిల్లలు చదువుల కన్నా డిస్టర్బ్ అయిపోతున్నారు, అనవసరాన్ని అన్ని చూస్తున్నారు, యూట్యూబ్లు చూస్తున్నారు, అని వీడియోస్ చూస్తున్నారు అని చెప్తా ఉంటారమ్మా. దానికి కూడా లాక్ ఉంది ఇందులో, పేరెంటల్ లాక్ అని పేరెంట్స్ లాక్ చేయొచ్చు. వారు కేవలం సబ్జెక్ట్స్ చూసేటట్టే మనం పెట్టచ్చు అమ్మా ఇందులో. అంతేకాదు దీన్ని ఇప్పుడు హై కెపాసిటీతో ఇస్తున్నామమ్మా. లాస్ట్ ఇయర్ కన్నా కెపాసిటీ పెంచారు. ఈరోజు ఇది 256 GB ఉంది, అంటే ఎంతైనా సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవుద్ది. ఇది ఆన్లైన్ పనిచేస్తుంది, ఆఫ్లైన్ కూడా పనిచేసేదట. అంటే మనకి ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా సరే ఒకసారి డౌన్లోడ్ చేసుకుంటే ఈ సాఫ్ట్వేర్ అంతా ఇందులో మనం ఎక్కించేసుకుంటే ఆ సబ్జెక్ట్స్కి మనకి ఇంటర్నెట్ కనెక్షన్ ఉండదు, అవసరం లేదు. తర్వాత మనం ఎప్పుడన్నా చూసుకోవచ్చు, ఎప్పుడన్నా చదువుకోవచ్చు, ఎక్కడికన్నా తీసుకెళ్ళి చదువుకోవచ్చు. అంతేకాకుండా ఈ ట్యాబ్స్లో 4th class నుండి 12th class వరకు, 4th నుంచి ఇంటర్మీడియట్ అయ్యే వరకు 12th class వరకు కూడా సాఫ్ట్వేర్ లోడ్ చేసుకునేటట్టు ఈసారి మనకి ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుందమ్మా. దాంతో ఏమవుద్దంటే ఏదైనా అక్క చెల్లెళ్ళు ఉన్నా, తమ్ముడు అన్న ఉన్నా, ఎవరన్నా సిబ్లింగ్స్ ఉంటే వారందరికీ కూడా తోడుబొట్లు వాళ్ళు కూడా చదువుకోవచ్చు. వాళ్ళు 8th class స్టూడెంట్స్కి ఇచ్చిన 6th class student కూడా వాళ్ళ ఇంట్లో ఉంటే వారు కూడా డౌన్లోడ్ చేసుకుని ఆ సబ్జెక్ట్స్ కూడా చదువుకోవచ్చమ్మా. ఈ విధంగా ఈసారి ఇవ్వటం జరుగుతూ ఉంది. చక్కగా ఉపయోగించుకోండి, సబ్జెక్ట్స్ నేర్చుకోండి, బాగా చదువుకోండి. ఈరోజు ఏదన్నా మీరు సాధించగలరు. చక్కగా మీకు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో, ఏవైతే ఐడియాస్ ఉన్నాయో, మీరైతే ఏదైతే అవదలుచుకుంటున్నారో మీ పేరెంట్స్తో డిస్కస్ చేయండి అమ్మా. ఈ రోజుల్లో ఏ పేరెంట్ కాదండు, మీరు ఏమి చేస్తారన్నా ప్రోత్సహిస్తారమ్మా ఈరోజు తల్లిదండ్రులు. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా అర్థమైంది, పూర్తిగా అర్థమైంది. ఏ రంగంలో అయినా మనం సాధించితే మన పిల్లలు సక్సెస్ అయితే అది ఏ సబ్జెక్ట్ అవనండి, ఏ ఫీల్డ్ అవనండి, ఏ రంగం అవనండి, ఏ సబ్జెక్ట్లో అయినా సరే వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో అది చేపిస్తే ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఉంటారని.